ఈ బుధవారం అయితే పుంగనూరులో జరిగిన HF Jersey ఆవులు, అన్ని రకాల క్రాస్ ఆవులు ఇక్కడికి వస్తుంటాయండి. పుంగనూరు కావచ్చు, చుట్టుపక్కల ప్రాంతాలైనటువంటి పక్కల పల్లెల నుంచి, కర్ణాటక ఇటు సైడ్ నుంచి వస్తుంటారు. ఆవులు అయితే వస్తుంటాయి, చూడొచ్చు. ఈ వారం అయితే ఆవులు అయితే బాగానే చేరున్నాయి. HF Jersey అన్ని రకాల క్రాస్ బ్రీడ్ ఆవులు చేరున్నాయి. వ్యాపారస్తులు కూడా ఒక రకంగా వచ్చున్నారు. రేట్లు అయితే వాళ్ళ మాటల్లోనే అడిగి తెలుసుకుందామండి. రైతులైతే రావడం జరిగింది. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. చూడొచ్చు, ఆవులు బాగా వచ్చున్నాయి. వ్యాపారస్తులు కూడా వచ్చున్నారండి బయట నుంచి. చూడొచ్చు. ఈ HF ఆవు సీనన్నోళ్ళది. నా ఎన్ని పళ్ళునా? 6 పళ్ళు, రెండో ఈత ఆవు. ఈనేదానికి ఎన్ని రోజులు ఉందా? 4-5 దినాల్లో ఈనేస్తుంది. చూడొచ్చు, మంచి వరుస అయితే ఉందండి. పూట మీద పాలు 12 లీటర్లు పూట మీద అయితే పాలు ఇచ్చింది అంటున్నారు. ఇది రెండో ఈత అండి. చూడొచ్చు. రేట్ ఏం చెప్తాను? 75. ఫైనల్ రేట్ వరకు అయితే 75 అయితే అయిపోవచ్చండి. చూడొచ్చు, అన్న చెప్పిన రేట్ అయితే ఫైనల్ కాదు, వ్యాపారం చేస్తే తగ్గే అవకాశం అయితే ఉంటుంది. చూడొచ్చు. సినిమా ఫోన్ నెంబర్ చెప్తా,
9440 91 2406.
9440 91 2406 అండి. అన్న ప్రతి వారం సంతకు వస్తుంటారు. ఈ HF ఆవు కూడా సీనన్నోళ్ళదే. ఇది ఈ ఆవు మరియు ఈ ఆవు, ఈ రెండు HF ఆవులు కూడా సీనన్నోళ్ళవే. అన్నైతే ఈ రెండు 85,000 85,000గా అయితే చెప్పారు ఒక్కొక్కటి. రెండో ఈత ఆవులు అన్నారు. చూడొచ్చండి, రెండో ఈత ఆవులు ఈనేసిన అయితే ఈనేసి ఉన్నాయి. ఒకటైతే ఈని ఒక రోజు అయింది, ఇదైతే ఒక రోజు అయింది ఈని అన్నారు. ఇది ఈనైతే ఈ పక్క ఆవు అయితే ఈని 4 రోజులు అయిందండి. రెండు 10-10 లీటర్ల పైన అయితే పాలు ఇస్తాయి అన్నారు. అంటే 10 వరకు ఇవ్వచ్చండి, 9-10 అయితే ఇవ్వచ్చు. పళ్ళు అయితే ఒకటైతే 6 పళ్ళు, ఒకటైతే కొత్త కడలు, అంటే 6 నుంచి 8 పళ్ళకి ఇప్పుడే పడింది అన్నారు. చూడొచ్చు, ఈ రెండు కూడా రెండో ఈత ఆవులే. ఈయనైతే ఈనేసి ఉన్నాయి. చూడొచ్చు. ఇప్పుడు ప్రస్తుతానికైతే 8-8 లీటర్లు అయితే పాలిస్తాయని అన్నారు. ఇంకా 1-2 లీటర్లు అయితే పెరగచ్చు అన్నారండి అన్న. చూడొచ్చు.
ఈ JERSEY ఆవు ఆవులు సుబ్బన్నోళ్ళది. అన్న ఎన్నో ఈతనా ఇది?
మూడో ఈత రాజా.
ఇది మూడో ఈత. ఈయనకి ఎన్ని రోజులు ఉందా?
10 రోజులు
10 రోజులు ఉంది. పళ్ళు అయితే కడలు అయితే వచ్చేసిందండి, చూడొచ్చు.
ముందుగా ఉండేది పట్టుకోండాలి. అది మందు నింది పాపము.
ఇది మూడో ఈత, కడలు అయితే వచ్చేసింది. ఈయనకు ఒక 10 రోజులు ఉంది అంటున్నారు. నా పాలు ఎన్ని వచ్చినా అందాజు?
26 లీటర్లు వచ్చింది ఒక దినానికి.
ఒక రోజు మీద 26 లీటర్లు అంటే 12 12 లీటర్లు అయితే ఇచ్చింది అంటున్నారు.
పన్నెండా ఇది నల్లా వెనకాల కొంచెం తిప్పుకో పూలు.
అలాగే 10 లీటర్ల పైన అయితే ఇచ్చి ఉండొచ్చండి. నా రేట్ ఏం చెప్తాను అన్న దీన్ని?
ఇదా 85.
85,000గా అయితే చెప్తున్నారు.
ఇప్పుడు పోయి బాగా టైం కనపడకుండా పోయి ఇటు తిరుక్కో నువ్వు, నీకు ఎట్లా కనపడుతుంది?
అన్న చెప్పిన రేట్ అయితే ఫైనల్ కాదండి, వ్యాపారం చేస్తే తగ్గే అవకాశం అయితే ఉంటుంది, చూడొచ్చు.
ఆ పక్క తిరుక్కో.
అలాగే ఈ HF ఆవు కూడా అన్నోళ్ళదే. నా ఇది ఎన్నో ఈతనా?
ఇది మూడో ఈత.
ఇది మూడో ఈత, కడలు అయితే వచ్చిందండి, మూడో ఈత. ఈయనే దానికి ఎన్ని రోజులు ఉండొచ్చు?
4-5 రోజులు ఈయన.
4-5 రోజుల్లో ఈనేస్తుంది, చూడొచ్చండి. ఈ వారం రోజుల లోపల ఈనేయచ్చు. పళ్ళు అయితే కడలు వచ్చింది. పాలు ఎన్ని ఉన్నాయి?
ఇది 10-10 వచ్చింది.
పూట మీద 10 లీటర్లు అయితే ఇచ్చింది అంటున్నారు.
2 పూట్లకి 20 లీటర్లు.
రెండు పూటలకి 20 లీటర్లు అంటే రోజు మీద 20 లీటర్లు ఇచ్చింది అంటున్నారు. నా దీన్ని ఏం చెప్తున్నారు సార్?
ఇది 75.
75,000గా అయితే చెప్తున్నారు. అన్న చెప్పిన రేట్లు అయితే ఫైనల్ కాదండి, వ్యాపారం చేస్తే తగ్గే అవకాశం అయితే ఉంటుంది.
రాయి ఇటు పట్టుకాయ దాన్ని.
అన్న మీ నెంబర్ చెప్తానా?
86 866
86 866
మళ్ళీ 866 89.
మళ్ళీ 866 89 అండి. అన్నోళ్ళు కూడా ప్రతి వారం సంతకు వస్తుంటారు.
సెకండ్ నిలవ ఒక సెకండ్ నిలవ.
ఈ JERSEY ఆవు ఎన్నో ఈత?
వారంలో ఏంటుంది?
వారంలో ఈతుంది. ఎన్నో ఈత?
2 5
రెండో ఈత. కడలు అయితే వచ్చింది, కొత్త కడలు. రెండో ఈత ఆవు ఈనడానికి వారం రోజుల లోపల అయితే ఈనేస్తుంది. JERSEY ఆవు అండి. రేట్ ఏం చెప్తున్నారు?
70
70 చెప్తున్నారు. పళ్ళు 6 పళ్ళు నుంచి కొత్త కళ్ళు వచ్చింది.
6 పుల్లు
ఇది పాలు ఎన్ని వచ్చింది?
8 9 వస్తుంది పూట.
8-9 ఒక పూట మీద వస్తుంది అంటున్నారు. చూడొచ్చండి. అన్న చెప్పిన రేట్ అయితే ఫైనల్ కాదు, వ్యాపారం చేస్తే తగ్గే అవకాశం ఉంటుంది. చూడొచ్చండి. అక్కడైతే వ్యాపారం జరుగుతూ ఉంది, చూడొచ్చండి. అలాగే అటు సైడ్ ఉన్నది వచ్చి షహివాల్ గిర్ రెండు మిక్స్డ్ బ్రీడ్ అండి, చూడొచ్చు. ఇది ఎన్నో ఈత? ఇది తొలిచూరు పడ్డ.
పళ్ళు చూడాలి.
పళ్ళు అయితే గిర్ షహివాల్ రెండు మిక్స్ ఉన్నట్టుంది, చూడొచ్చండి. ఆ పూట మీద 7-8 ఇస్తుంది, చూడొచ్చండి. పూట మీద 7-8 లీటర్లు అయితే పాలిస్తుంది అంటున్నారు.
8 లీటర్లు ఉంది.
దూడేం దూడ రఫీక్? రఫీక్ దూడేం దూడ?
కోడదున్నా తొలసూరు
కోడి దూడ ఈనేయింది. తొలిచూరు పడ్డ ఈనేసింది.
4 పుల్లు
4 పళ్ళతో అయితే ఉంది. వ్యాపారం ఏం చెప్తున్నా?
70.
70 చెప్తున్నారు. Number Rafiq? Number 95115088957 957 అండి.
95 15 088 957.
అషు డైరీ ఫామ్ నుంచి అన్నోళ్ళది. అన్న కూడా ప్రతి వారం సంతకు వస్తుంటారు.
ఏం చెప్పియా?
ఈ HF ఆవు ఎన్నో ఈతన?
ఇది రెండో ఎత్తున, ఇప్పుడు ఇంత మూడోది.
ఇది ఇంటే మూడో ఈత. చూడొచ్చండి. ఈనేదానికి ఎన్ని రోజులు ఉందా?
15 రోజులు.
15 రోజులు అయితే ఉంది ఈనడానికి. చూడొచ్చండి. పళ్ళు అయితే కొత్త కడలు అయితే వచ్చింది. మూడో ఈత. ఈనేదానికి ఒక 15 రోజులు ఉంది. నా పాలు ఎన్ని వచ్చినా?
పాలు 12 12.
పూట మీద 12 12 లీటర్లు అయితే పాలు ఇచ్చింది అంటున్నారన్న. రేట్ ఏం చెప్తున్నారన్న?
ఇది 90,000.
90,000 అయితే చెప్తున్నారన్న. చూడొచ్చండి. పాల మచ్చలు ఉన్నాయి. బాగుంది ఆవు అయితే. వ్యాపారం చేస్తే కొద్దిగా తగ్గే అవకాశం ఉండొచ్చు. 90,000 అనేది ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు. అలా నెంబర్ మీది 9985 144 107 అండి.
9985 144 107.
చూడొచ్చు. ఈ HF ఆవు కూడా అన్నోళ్ళదే. నా ఇది ఎన్నో ఈతన?
ఇది రాత్రి నింది. ఇది మూడో ఈత.
రాత్రి నింద అదేనా దూడ?
పేదుడు అదే
టాయి దూడ అది అక్కడైతే ఉంది. ఇది రెండో ఈత, మూడో ఈతన?
మూడో ఈత. ఇది
మూడో ఈత. ఇది కూడా కొత్త కడలు అయితే వచ్చింది.
ఇది 20 లీటర్లు అనుకో ఇస్తుంది.
రోజుకి 25 లీటర్లు, రోజుకి 25 లీటర్లు అంటే పూట మీద 12.5 12 12 12 లీటర్ల పైన అయితే ఇస్తుంది అంటున్నారు. వ్యాపారం ఏం చెప్పినా?
ఇది 95 చెప్పింది.
95 చెప్తున్నారు. వ్యాపారం చేస్తే తగ్గే అవకాశం ఉంటుందండి. చూడొచ్చు. అన్న కూడా ప్రతి వారం సంతకు వస్తుంటారు. చూడొచ్చండి అన్నోళ్ళది. ఈ హోలిస్టన్ ఆవు ఇది షాదీ కన్నోళ్ళది. షాదీ కన్నా ఎన్నో ఈతనా? ఎన్నో ఈత ఇదే? ఇది మూడో ఈత. కడలు అయితే వచ్చింది. అలా పాలు పాలు ఎన్ని ముందు ఈతకి 11 అని అంటున్నారు. 10 లీటర్ల పైన అయితే ఇవ్వచ్చండి. చూడొచ్చు, ఆవు హోలిస్టన్ ఆవు, వరుస అయితే బాగుంది. నా రేట్ ఏం చెప్తాను షాదిక్? రేటు 96,000గా అయితే అన్న చెప్తున్నారు. అన్న చెప్పిన రేట్ అనేది ఫైనల్ కాదండి, వ్యాపారం చేస్తే తగ్గే అవకాశం అయితే ఉంటుంది. అన్న కూడా ప్రతి వారం సంతకొస్తుంటారు. గ్యాపులు అయితే బాగున్నాయి, చూడొచ్చు.
లేవు చెప్పాల దానికి ఇది లేను.
షాదిక్ అన్న Phone number
900000063852.
9000063852. చూడొచ్చండి. ఇది కూడా షాదిక్ అన్న వాళ్ళదే. అన్న ఇదేం చెప్తాను అన్న? ఇది
అది పంట 4-5 రోజులు అయింది.
4-5 రోజుల్లో ఈనేస్తుంది. ఇది రేటున 1.10 చెప్తున్నారు.
1.10 చెప్తాను.
ఎన్నో ఈతనా? ఇది మూడో ఈత.
ఇప్పుడు ఈంతే మూడో ఈత,
ఇది ఇంతే మూడో ఈత అండి. ఇది HF Holstein mixed breed.
రెండో ఈత.
ఇది పాలు ఎన్ని వచ్చిన అందాజు?
ఇప్పుడు ఒక 12 లీటర్లు ఇవ్వచ్చు అనుకుంటాను.
ఈ ఈతకైతే 12 లీటర్లు అయితే ఇవ్వచ్చండి. అన్న చెప్పిన రేట్ అనేది ఫైనల్ కాదు, వ్యాపారం చేస్తే తగ్గే అవకాశం అయితే ఉంటుంది. అన్న అది నా HF ఇది
అది కూడా ఒక 12-13 లీటర్లు.
12 ఇది రెండో ఈత, రెండో ఈత అండి.
ఈంతే రెండో ఈత.
12 లీటర్లు అయితే పూట మీద ఇవ్వచ్చు అంటున్నారు. ఇదేం చెప్తాను అన్న రేటు?
1.10 చెప్తాను.
1,10,000 అయితే చెప్తున్నారండి. అన్న చెప్పిన రేట్ అనేది ఫైనల్ కాదు, వ్యాపారం చేస్తే తగ్గే అవకాశం అయితే ఉంటుంది. చూడొచ్చు. ఇది HF ఆవు. అక్కడైతే షాదీ కన్నోళ్ళది, అన్నోళ్ళది డైరీ ఫామ్ కూడా ఉంది. అన్న కూడా ప్రతి వారం సంతకు వస్తుంటారు. చూడొచ్చు. 10 లీటర్ల పైన అయితే ఇవ్వచ్చండి. 1,10,000గా చెప్తున్నారు. వ్యాపారం చేస్తే తగ్గే అవకాశం అయితే ఉంటుంది. అన్న రైతన్న ఈ HF ఆవును అయితే తీసుకురావడం జరిగింది పుంగనూరు సంతకి.
79 చెప్పిన. పళ్ళు
79,000గా అయితే చెప్తున్నారు. 6 పళ్ళతో అయితే ఉంది అన్నారు. రెండో ఈత ఉంది. ఈనే దానికి ఒక 10 రోజులు అయితే ఉంది. అక్కడ వ్యాపారం జరుగుతోంది. అన్న అయితే 79గా చెప్పినారు. పళ్ళు అయితే చెక్ చేస్తున్నారు, చూడొచ్చు. అంటే పూట మీద 9-10 లీటర్లు అయితే ఇవ్వచ్చు అన్నారండి. అంటే 9 నుంచి 10 వరకు ఇవ్వచ్చు అన్నారు. 10 రోజులు అయితే పట్టొచ్చు ఈనడానికి. రెండో ఈతావు అన్న 79గా చెప్తున్నారు. వ్యాపారం చేస్తే ఇంకా తగ్గే అవకాశం అయితే ఉంటుంది. చూడొచ్చు.
అక్కడ వ్యాపారం జరుగుతుంది. ఇది హోలిస్టన్ HF రెండు మిక్స్డ్ బ్రీడ్. ఇదైతే దూడైతే మగలేగ, కోడ దూడ అండి, మగలేగ. ఇదైతే మూడో ఈత అయితే ఈనింది. అన్న అయితే 1,15,000గా అయితే చెప్తున్నారు. 11-12 లీటర్లు అయితే పాలిస్తుంది పూట మీదకి అంటున్నారు. చూడొచ్చండి, పెద్ద రకం ఆవు అయితే పెద్ద రకం ఆవు, కడలు అయితే వచ్చింది. చూడొచ్చు. అన్న చెప్పిన రేట్ అయితే ఫైనల్ కాదు, వ్యాపారం చేస్తే తగ్గే అవకాశం ఉంటుంది. అన్న కూడా ప్రతి వారం సంతకు వస్తుంటారండి. అన్న అయితే ఫోన్ నెంబర్ ఇవ్వలేదు. చూడొచ్చు, మూడో ఈత కడలు అయితే వచ్చింది. 11 పాలైతే ఇస్తుంది. HF ఆవు, ఇది రెండో ఈత, 6 పళ్ళతో అయితే ఉంది. అన్న అయితే 77,000గా అయితే అక్కడ వ్యాపారం చెప్తున్నాడు. 77,000గా అయితే వ్యాపారం చెప్తున్నారు. అన్న చెప్పిన రేట్ అనేది ఫైనల్ కాదండి, వ్యాపారం చేస్తే తగ్గే అవకాశం అయితే ఉంటుంది. చూడొచ్చండి, 10-15 రోజుల్లో అయితే ఈనేయచ్చు. ఫోన్ నెంబర్ చెప్తాను, మీది ఫోన్ నెంబర్ చెప్పండి. తెలుసా? చూడొచ్చండి, అన్న ఫోన్ నెంబర్ అయితే తెలియదు అంటున్నారు. అన్న కూడా ప్రతి వారం పుంగనూరు సంతకు వస్తుంటారు. చూడొచ్చండి, అక్కడ వ్యాపారం అయితే జరుగుతుంది. 77,000కి అయితే చెప్తున్నారు. ఈ JERSEY 6 పళ్ళనా? 6 పళ్ళు, రెండో ఈత, రాత్రి నిందనా? రాత్రి నింది, రెండో ఈత అయితే ఈనింది JERSEY ఆవు. నా పాలు ఎన్నింది?
ఏడు ఉందినా?
పూట మీద 7-7 లీటర్లు అయితే పాలు ఇస్తుంది అంటున్నారు. రేట్ ఏం చెప్తాను అన్న?
60 చెప్తాను.
65 చెప్తున్నారు. వ్యాపారం చేస్తే తగ్గే అవకాశం అయితే ఉంటుంది. చూడొచ్చండి, 7-7 లీటర్లు అయితే పూట మీద పాలు ఇవ్వచ్చు అన్నారు. అన్న ఫోన్ నెంబర్ చెప్తారా?
Phone number
కిస్కా అన్న ఎవరిదినా ఇదే? అన్నుదా? అన్నోళ్ళదండి ఈ ఆవు అయితే. అన్న కూడా ప్రతి వారం సంతకు వస్తుంటారు. చూడొచ్చు, అన్నోళ్ళది డైరీ ఫామ్ కూడా ఉంది.